kandi ధర ఎప్పుడు పెరుగుతుంది? ఆరుగాలం శ్రమించిన kandi పంటను ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు వేల తేడాతో అమ్ముకోలేక రైతులు కోల్డ్ స్టోరేజీల్లోకి నెట్టేశారు. పెట్టుబడులు మెడ మీద తంతా ఉంటే ఎప్పుడెప్పుడు అమ్ముదామా అని మార్కెట్ ధరల సమాచారం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మద్దతు ధరకు మార్కెట్ ధర పెరగటం సంగతి దేవుడెరుగు. కనీసం సమానమైన అమ్ముదామనే ఆలోచనలో రైతులున్నారు. ఆ ధర ఎప్పుడొస్తుంది? అసలు ఈ సంవత్సరం వస్తుందా రాదా? వస్తే ఎప్పుడు రావచ్చు అనే అంశాలపై ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో మంగళవారం ఓ ఆర్టికల్ వచ్చింది. దాని సారాంశం ఏంటో చూద్దాం. ఈ ఏడాది kandi పంట దిగుబడి మన దేశంలో భారీగా వచ్చింది. ఇక దిగుమతులు ఇబ్బడి ముబ్బడిగా జరుగుతూ ఉన్నాయి. దీంతో 2 సంవత్సరాల క్రితం నాటి తక్కువ ధరలు ఈ ఏడాది kandi మార్కెట్లో చూడాల్సి వచ్చింది. పరిస్థితిని గమనించిన ప్రభుత్వం మద్దతు ధర 7550కి 5,90,000 టన్నులు సేకరించింది. ఇలా కొనడం 2017-18 తర్వాత ఇదే ఎక్కువ. మార్కెట్లో వ్యాపారులు 6,500కే కింటా అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున కందులు కొనుగోలు చేసినా ధర ఎందుకు పెరగలేదంటే ఆఫ్రికా పొరుగున ఉన్న బర్మా నుంచి చౌకగా వస్తున్న కందుల దిగుమతులే. మన పోర్టుకి బర్మా నుంచి 6,220 రూపాయలకి కింటా ఇస్తూ ఉన్నారు. ఆఫ్రికా కందులైతే 5,600కే పోర్టుకి దిగిపోతూ ఉన్నాయి. 2024-25లో ఇప్పటికే 11 లక్షల టన్నులు దిగుమతి చేసుకున్నారు. ప్రభుత్వం రైతుల నుంచి సేకరించిన కందులకి ఇది రెట్టింపు పరిమాణం అన్నమాట. మన పోర్టులకి ఇంత చౌకగా దిగుమతులు వస్తుంటే మన దేశం కందిని ఎందుకు కొంటారు? ధరలు ఎప్పుడు పెరుగుతుంది అనే ప్రశ్నకు ఈ ఏడాది పెరిగే పరిస్థితి లేదనేది సమాధానం. కందుల దిగుమతికి వచ్చే ఏడాది మే నెలాఖరు వరకు అనుమతి ఉంది. ఆ తర్వాత ఒకవేళ దిగుమతులు రద్దు చేసినా అప్పటికే కావాల్సినంత సరుకు దించేసి ఉంటారు వ్యాపారులు. పైగా మన దేశంలో ఉత్పత్తి కూడా వస్తుంది. పరిస్థితిని అర్థం చేసుకుంటే 2026 ఆగస్టు వరకు ధర పెద్దగా పెరగకపోవచ్చు అనే అంచనా. ఇదిలా ఉండగా ధరల పెరుగుదల ఎప్పుడు పై పైకే వెళ్తూ ఉంటుంది. అంటే ఇన్ఫ్లేషను 4 నుంచి 5% దాదాపు ఎప్పుడుండా కనపడుతూనే ఉంటుంది. కందుల విషయానికి వస్తే -10%గా నమోదైంది ఏప్రిల్ నెలలో. ఇలా చూడటం నాకైతే ఆశ్చర్యంగాను అనిపించింది.
ఇది kandi రైతుల దుస్థితికి అద్దం పడుతుందని చెప్పచ్చు. ఇది నేను చెప్పిన లెక్క కాదు, ప్రభుత్వ గణాంకాలే సుమా.